అస్సలాము అలైకుం. హలో అండి, ఈరోజు వచ్చేసి ఒక పన్నెండు సంవత్సరాల పాపకు గౌన్ కటింగ్ అయితే చూపిస్తున్నానండి. చూడండి, ఫస్ట్ ఇక్కడ మనము ఆల్తీ డ్రెస్లో నుంచి రాంగ్ సైడ్ తిప్పుకొని నా బాడీ నడుము లూజ్ అయితే చూసుకోవాలండి. ఈ విధంగా ఖర్చులతో కలిపి లూజ్ అనేది చూసుకోవాలండి. ఇక్కడ చూపించే విధంగా నడుము లూజ్ అయితే చూసుకోవాలి. చూడండి, నడుము లూజ్ ఎక్కడికి వస్తుందో అక్కడికి ఒక మార్కింగ్ అయితే వేసుకొని ఈ క్లాత్ అనేది కటింగ్ చేసుకోవాలండి. ఇక్కడ మొత్తం లూజు టేప్తో చూపిస్తున్నా చూడండి, పది ఇంచులు అయితే వచ్చిందండి. మొత్తం చుట్టుకొలతకు ఖర్చులతో కలిపేసి ఇరవై అన్నమాట. ఇప్పుడు బాడీ పొడవు అయితే చూస్తున్నా చూడండి. ఇలా కింద నడుము లూజు దగ్గర మనం ఖర్చుతో పట్టుకొని పైకి షోల్డర్ పైకి ఎంత వస్తుందో చూసుకోవాలండి. ఇక్కడ పన్నెండు ఇంచులు అయితే బాడీ పొడవు అయితే ఉందండి. ఇప్పుడు మనము నడుము లూజ్ దగ్గర మార్కింగ్ వేసుకున్న దగ్గర కటింగ్ అయితే చేసుకోవాలండి. ఈ విధంగా మీకు స్ట్రైట్గా రాదనుకుంటే మీరు స్ట్రైట్ లైన్ అయితే మార్కింగ్ చేసుకోండి. ఆ తర్వాత ఇలా డబుల్ ఫోల్డింగ్ అయితే చేసేయండి. నాలుగు మడతలు అయితే వస్తాయి చూడండి. మనకు మొత్తం ఫోల్డింగ్ ఉండేది మన వైపుకి అయితే పెట్టుకోవాలండి. ఆ తర్వాత బాడీ పొడవు పన్నెండు ఇంచులు కదా, ఖర్చులకు వన్ ఇంచు యాడ్ చేసి పదమూడు ఇంచులు అయితే బాడీ పొడవు అయితే తీసుకుంటున్నానండి. ఇక్కడికైతే వచ్చింది పదమూడు ఇంచులు. ఇలా టేప్తో కానీ లేదంటే స్కేల్తో అయినా ఇలా స్ట్రైట్ లైన్ అదే స్ట్రైట్ లైన్ అయితే మార్కింగ్ చేసేయండి. హెచ్చు తగ్గులు రాకుండా ఉంటుందండి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత నెక్కుకు షోల్డర్కి వచ్చేసి ఇక్కడ ఐదు ఇంచులు అయితే తీసుకుంటున్నానండి. నెక్కు ఎడల్పు వచ్చేసి రెండు ఇంచులు, నెక్కు పొడవు ఐదున్నర. ఇలా కింది వైపుకుని రెండు ఇంచులే పెట్టేస్తున్నానండి. ఇలా స్ట్రైట్గా లైన్ మార్కింగ్ అయితే చేస్తున్నా చూడండి. ఆ తర్వాత రౌండ్ షేప్ అయితే మార్కింగ్ చేసుకోవాలండి. మీకు నచ్చిన షేపు మీరు మార్కింగ్ అయితే చేసుకోండి. ఇక్కడ నేను రౌండ్ షేప్ అయితే ఇచ్చేసానండి. ఆ తర్వాత సంకదింపు ఐదున్నర అండి.
సంకదింపు ఐదున్నర అయితే తీసుకున్నా చూడండి. ఈ విధంగా బాక్స్ షేప్లో మార్కింగ్ చేసుకున్న తర్వాత రౌండ్ షేప్ అయితే ఇచ్చేయండి. ఇలా నీట్గా రౌండ్ షేప్ అయితే మార్కింగ్ చేసుకోవాలి చూడండి. ఆ తర్వాత మనం ఏ విధంగా మార్కింగ్ చేసుకున్నామో అదే విధంగా కటింగ్ అయితే చేసుకోవాలండి. కటింగ్ అయితే చేశానండి బాడీ పార్ట్ అయితే. ఇప్పుడు హ్యాండ్స్ కోసం అయితే ఇక్కడ ఫోర్ ఫోల్డింగ్ అయితే వేసాను చూడండి. నాలుగు మడతలు వేసుకొని ఇలా మొత్తం ఫోల్డింగ్ ఉండేది మన వైపు పెట్టుకొని ఇక్కడ బుగ్గ హ్యాండ్స్ అండి, అందుకోసం నేను పదమూడు ఇంచుల దగ్గరికి మార్కింగ్ అయితే వేసాను చూడండి. అక్కడ నుంచి ఇలా చిన్నగా మనం హ్యాండ్ షేప్ అనేది మార్కింగ్ చేసుకోవాలండి ఈ విధంగా. ఇక్కడ వచ్చేసి పైన హ్యాండ్ పొడవు వచ్చేసి ఎనిమిది ఇంచులు అయితే తీసుకున్నానండి. హ్యాండ్ పొడవు ఎనిమిది ఇంచులు, లూజ్ వచ్చేసి పదమూడు ఇంచులు. ఈ విధంగా షేప్ అనేది మార్కింగ్ చేసుకున్న తర్వాత కటింగ్ అయితే చేసేయాలండి. ఇప్పుడు మీకు హ్యాండ్ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇలా వస్తుంది మనకు హ్యాండ్ అనేది. చూసారు కదా, ఈ విధంగా వస్తుందండి. ఇక్కడ ఓపెన్ చేసేయాలి ఒకవైపు. ఇక్కడ ఓపెన్ చేసుకుంటే ఇంకా మనకు రెండు చేతులకు లైనింగ్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు మెయిన్ క్లాత్ అయితే తీసుకున్నా చూడండి. ఇక్కడ బ్లౌజ్ పీస్ అయితే తీసుకున్నానండి. ఇది వచ్చేసి మన దగ్గర తీసుకున్న శారీనేనండి. ఇందులో ఇద్దరికైతే స్టిచ్ చేయమన్నారు. ఇంకా బ్లౌజ్ పీస్లో వచ్చేసి ఒక పాపకు బాడీకి అయితే వేస్తున్నానండి. ఈ విధంగా మనకు బాడీకి సరిపోయేమైనా చూసుకొని కటింగ్ అయితే చేసుకోవాలండి. ఇలా నీట్గా వేసుకున్న తర్వాత ఇప్పుడు మెయిన్ క్లాత్ అనేది కటింగ్ చేసేయాలి. కింది వైపు ఓపెన్ చేసేస్తే సరిపోతుందండి. ఇక్కడ నేను చూడండి, ఇక్కడ జర్రీ లైన్ అయితే వచ్చిందండి. ఈ జర్రీ లైన్ వచ్చినది మనకు స్ట్రైట్గా వస్తే లుక్ అనేది వస్తుందండి. కింది వైపు అయితే ఓపెన్ చేస్తున్నా చూడండి మెయిన్ క్లాత్కు. ఈ విధంగా మెయిన్ క్లాత్ని కటింగ్ అయితే చేసేసానండి.
ఫ్రంట్ బ్యాకు ఒకటే నెక్ అనమాట, ఒకటే సైజు ఒకటే నెక్కు. ఇప్పుడు మెయిన్ క్లాత్ అయితే కింది వైపుకు క్లాత్ అయితే చూడండి, ఇక్కడ పొడవు వచ్చేసి ముప్పై ఆరు ఇంచులు అండి. నడుము దగ్గర నుంచి కిందికి ముప్పై ఆరు ఇంచుల ముప్పై ఆరు ఇంచులు అనమాట. ముప్పై ఆరు ఇంచుల దగ్గరికి చూసుకొని ఈ విధంగా కటింగ్ చేసుకోవాలండి. ఫస్ట్ మనము శారీని వచ్చేసి ఎంత కావాలనో ఆమెను కటింగ్ చేసుకొని మొత్తం ఫోల్డింగ్ చేసుకొని నీట్గా మనము ఎటువైపు అయితే మనం కొలత తీసుకుంటామో అటువైపు నీటుగా క్లాత్ అనేది పెట్టుకున్న తర్వాత కొలత అయితే తీసుకొని కటింగ్ చేసుకోవాలండి. ఇప్పుడు హ్యాండ్ అయితే కటింగ్ చేస్తున్నా చూడండి. హ్యాండ్స్ కోసముని నాలుగు మడతలు వేసుకొని పూర్తి ఫోల్డింగ్ ఉన్న వైపు లైనింగ్ ఫోల్డింగ్ మొత్తం వేసుకొని ఈ విధంగా హ్యాండ్స్ కటింగ్ అయితే చేసుకోవాలండి. ఇంతేనండి. మీకు ఇంకా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. స్టిచ్చింగ్ వీడియో కావాలనుకుంటే తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఇది వచ్చేసి కింది పార్టు, ఇది వచ్చేసి హ్యాండ్స్, ఇంకా బాడీ పార్ట్ మొత్తం అయితే చూపించానండి. అర్థమైందో లేదో కామెంట్ చేయండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. ఇంకా స్టిచ్చింగ్ వీడియో కావాలనుకుంటే తప్పకుండా కామెంట్ అయితే చేయండి. మీరు కామెంట్ చేస్తే నాకు ఇంకా మంచి మంచి వీడియోస్ చేయాలనిపిస్తుంది. మీరు మన దగ్గర శారీస్ ఆర్డర్ చేసుకోండి. లాంగ్ ఫ్రాక్ కోసం అయితే చాలామంది తీసుకుంటున్నారు.